హైదరాబాదు పాత బస్తీలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఇక్కడే హైదరాబాదులో జరుగుతున్నటువంటి క్రైమ్లో నైంటీ పర్సెంటేజ్ ప్రధాన ప్రాంతం ఇదే. ఇక్కడే మొత్తం క్రైమ్ అంతా కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక ఇల్లీగల్ మైగ్రెంట్స్ కావచ్చు, అక్రమ వలసదారులు, లేకపోతే టెర్రరిస్టులు, తీవ్రవాదులు కావచ్చు, ఉగ్రవాదులు కావచ్చు, ఇక్కడే ఫేక్ కరెన్సీ ఇక్కడే. చివరికి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం గత పది సంవత్సరాల నుంచి ఏం చేసిందంటే వీళ్ళకి ఉచిత కరెంటు, ఉచిత నీరు కూడా ఇచ్చేసింది భయానికో మొత్తానికి వాళ్ళ ఓట్ల కోసం. ఇక కాంగ్రెస్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్ అని చెప్పాడు కాబట్టి రేవంత్ రెడ్డి, ఇంక దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం వాళ్ళనే పెంచి పోషించి ఈ రోజు నేర ప్రవృత్తి ఎక్కువైపోయింది. ఈ రోజు సజ్జనార్ గారు ఐదు వేల మంది పోలీసుల్ని రంగంలోకి దింపారు. చాంద్రాయణగుట్ట నుంచి దారుస్సలాం, నాంపల్లి, అఫ్జల్గంజ్, చార్మినార్లోనే దాదాపు రెండు వేల ఐదు వందల మంది పోలీసుల్ని దింపారు. మిగతా సిటీ అంతా కూడా రెండు వేల ఐదు వందల మంది పోలీసుల్ని గస్తీ కాయించారు. ఒకేసారి ఐదు వేల మంది పోలీసులు ఈరోజు తనిఖీలు చేపట్టారు. అయితే పాత బస్తీలో ఐదు వేల మంది పోలీసులు వెళ్ళి ఏం చేయలేరు, ఎందుకంటే వాళ్ళ యూనిటీ అలాంటిది. పోలీసులు పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకుంటే చాలు హిందువులు అనేవాడిని నేను ఇక్కడ భారతదేశంలో ఉంచను అన్నటువంటి ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఉన్నటువంటి ప్రాంతం అది. మరి ఈ కోర్టులు కానీ లాయర్లు కానీ మిగతా ఎవరు కానీ లా ఏమీ చేయలేకపోయారు. పోలీసులు కానీ ఎవరు కూడా కనీసం సుమోటోగా కేసు నమోదు చేయలేనటువంటి అసమర్థతమైనటువంటి అసమర్థతమైనటువంటి ప్రభుత్వంలో మనం ఉన్నాం. అంటే అలాంటి పరిస్థితిని క్రియేట్ చేశారు. అసదుద్దీన్ ఓవైసీ అలా అన్ని తర్వాత హిందువులే అతనికి ఓట్లు వేస్తున్నప్పుడు ఇంక మనం ఎవరిని మారుస్తాం? అయితే ఇప్పుడు పాత బస్తీలో ఏం జరుగుతుందంటే అందరికీ తెలిసిందే, అక్కడే ఇల్లీగల్ అన్నీ జరుగుతాయి, అక్కడే అక్కడి నుంచే అంత సరఫరా అవుతుంది. మరి సజ్జనార్ గారు ఏ విధంగా అక్కడ క్రైమ్ని తగ్గించగలుగుతారో చూడాలి. మరి సజ్జనార్ గారనే కాదు, ఎవరైనా సరే ఇలాంటి కమిషనర్లు అదనంగా వచ్చినా సరే ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. కానీ ఆర్మీకి చెందినటువంటి కొన్ని ఉంటాయి కదా, బిఎస్ఎఫ్, ఇలాగా వీళ్ళందరినీ దింపి తనిఖీలు చేస్తే ఖచ్చితంగా తొంభై శాతం నేరగాళ్ళు అక్కడ దొరుకుతారు. ఇలాంటి ప్రాంతాలని మనం పట్టించుకోకపోవడం కూడా ఇప్పుడు ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఈ బాంబ్ బ్లాస్ట్లు, వాటన్నింటికి ఇలాంటి ప్రాంతాలే కీలకం. ఇలాంటి మినీ పాకిస్తాన్లు ఈ దేశంలో కోకొల్లలు. మన సౌత్ ఇండియాలో ఇలాంటి ఒక మూడు ఉంటాయి. కర్ణాటకలో ఒకటి, హైదరాబాద్లో ఒకటి, చెన్నైలో ఒకటి. ఇది మన దౌర్భాగ్యం. ఇంకా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో కూడా రాయచోట్లో ఉంది. ఇలాగే ఇక నార్త్ ఇండియాలో ఎన్ని ఉన్నాయో తెలియదు, ఉత్తరప్రదేశ్, హర్యానా, ఆ రాష్ట్రాలన్నీ అటు వెళ్ళిపోయాయి. అంటే అంత దారుణమైనటువంటి నేరాలు చేస్తున్నారు, రోజు పట్టుబడుతూనే ఉంటారు. అయితే ఒక రోజు ప్రక్షాళన చేయాలి. ఒక నెల రోజులు కనుక ఇలాంటి ప్రక్షాళన చేస్తే రోజుకి వెయ్యి మంది దొరుకుతారు. చెయ్యాలి, తప్పదు, ఇంకా చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందరూ బాధ్యత తీసుకోవాలి. ఓటు బ్యాంక్ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాట తీస్తే గానీ ఇలాంటి నేరగాళ్ళు దొరకరు మనకి.